Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా మేము తిరుపతి arunachalam వెళ్ళిన వ్లాగ్స్ మీతో షేర్ చేస్తున్నాను కదండి. అందులో arunachalamలో రెండో రోజు సాయంత్రం మేము పచ్చయ్య అమ్మాన్ టెంపుల్ ఇవన్నీ వెళ్ళామని చెప్పాను కదా. ఈ గుడికి వెళ్ళిన తర్వాత నైట్ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నామండి. ఇక ఆ రోజు నైట్ giri pradakshina చేద్దామని కొంతమంది అన్నారు, కానీ కొంతమంది రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ వెళ్దామన్నారు. సో నైట్ అయితే వెళ్ళలేదు, నిద్రపోయాము. ఒక 2 అవర్స్ పడుకున్నామండి. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ 1కి అలారం పెట్టుకొని కరెక్ట్గా 2, 2:30 కల్లా మేము రూమ్లో నుంచి స్టార్ట్ అయ్యాము. ఇదే మా లాస్ట్ డే అనమాట arunachalamలో. ఈరోజు ఆఫ్టర్నూన్ మాకు ట్రైన్ ఉంది. సో అందుకనే ఎర్లీగా స్టార్ట్ అయ్యాము గిరి ప్రదక్షిణకి. అండ్ that రూమ్లో అందరూ చిన్నపిల్లలు ఉన్నారు కదండి, సో వాళ్ళు giri pradakshina చేయలేరు. అందుకని వాళ్ళ దగ్గర మా నాన్నని కాపలాగా ఉంచేసాము. మా నాన్నగారు కూడా giri pradakshina చేయలేరండి. పిల్లలు లేచేసరికల్లా, అంటే తెల్లవారేసరికి మేము వచ్చేయాలని చెప్పి చీకటితో లేచి గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే అంతమంది పిల్లల్ని ఒక్కరే చూసుకోలేరని. ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు ఎందుకన్నా మంచిదని డేట్స్ ప్యాకెట్ ఒకటి తీసుకెళ్తున్నాను, ఎవరైనా ఆకలి వేస్తే తింటారని. arunachalamలో giri pradakshina మొదలు పెట్టాలి అంటే 2 ప్రదేశాల నుంచి స్టార్ట్ చేయాలండి. ఎవ్వరు చేసినా సరే మనకి మెయిన్ తూర్పు గోపురం ఉంటుంది కదా, రాజగోపురం, అక్కడి నుంచి మొదలుపెట్టి మళ్ళీ తిరిగి అక్కడికే రావాలి. అప్పుడు ఒక ప్రదక్షిణ పూర్తయినట్టు. లేదంటే రమణ మహర్షి ఆశ్రమం ఉంటుందండి, అక్కడ మొదలుపెట్టి మళ్ళీ తిరిగి ఆశ్రమం దగ్గరికి వెళ్ళాలి. సో ఇలా 2 విధాలుగా giri pradakshina చేయొచ్చండి. మేము తీసుకున్న రూము ఉత్తర ద్వారం దగ్గర ఉంది కదా, ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి. సో ఉత్తర ద్వారం నుంచి మేము ఇక్కడ ఈస్ట్ గోపురం దగ్గర వరకు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ giri pradakshina స్టార్ట్ చేసే ముందు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలండి. సో ఇద్దరు దంపతులు ఉన్నట్లయితే ఎవరో ఒకరు కొడితే సరిపోతుంది, లేదా సింగిల్స్ వెళ్ళినట్టయితే ప్రతి ఒక్కరు తప్పకుండా కొబ్బరికాయ కొట్టాలి. మేము ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కర్పూరం హారతి వెలిగించి అప్పుడు giri pradakshina స్టార్ట్ చేస్తున్నాము. మేము 1కి లేచాము, 2 కల్లా స్టార్ట్ చేద్దాం అనుకున్నామండి, కానీ 2:30 అయింది. అంటే మేము రూమ్ దగ్గర నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చి ఇక్కడి నుంచి giri pradakshina స్టార్ట్ చేసేసరికి కరెక్ట్గా 2:30 అయింది. ఆ స్వామి అనుగ్రహం వల్ల మేము చేసే ఈ ప్రదక్షిణ మూడోదండి arunachalamలో. నేను మా వారు, మా ఇద్దరికి కూడా మూడోది. ఇక అన్నయ్య అక్క వాళ్ళకి రెండోసారి. ఎందుకంటే ఇంతకుముందు మాతో పాటు అన్నయ్య అక్క వచ్చారు. ఇప్పుడు ఫస్ట్ టైం giri pradakshina చేస్తుందైతే అమ్మ, మామయ్య, మా వదిన, వీళ్ళు ముగ్గురు ఫస్ట్ టైం చేస్తున్నారండి ఇప్పుడు.
కాలినడకన giri pradakshina చేయాలి అంటే ఎలాంటి బ్యాగ్స్ తీసుకెళ్ళొద్దండి. మనం ఫ్రీగా నడవాలి అంటే చేతిలో ఎలాంటి బ్యాగ్స్ ఉండకూడదు. ఈ చిన్న చిన్న బ్యాగ్స్ కూడా మేము ఎందుకు తీసుకెళ్ళామంటే కాయిన్స్ అవి తీసుకెళ్తున్నాము ఎవరైనా సాధువులకి వేయడానికి. అలాగే మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ వినాయకుడు ఉంటారండి. giri pradakshina స్టార్ట్ చేసేటప్పుడు గణపతికి నమస్కారం చేసుకొని మొదలుపెట్టాము. ఎవరైనా కొత్తగా giri pradakshina చేసేవాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత నైట్ స్టే చేసి కంటి నిండా నిద్ర తీసి అప్పుడు ఎర్లీ మార్నింగ్ అలా ఎండ లేనప్పుడే giri pradakshina చేయండి. చాలా బాగా చేయగలం మనం, స్ట్రెయిన్ అనిపించదు అస్సలు. ఇంతకుముందు 2 సార్లు కూడా మేము నైట్ టైం చేసామండి. అంటే 10:30కి అలా స్టార్ట్ చేసి తెల్లవారేసరికి దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. కానీ అది మేము చాలా రాంగ్ అని చెప్పి అర్థమైంది మేము చేసింది. ఎందుకంటే నడుస్తూ ఉంటే ఎనర్జీ డౌన్ అయిపోతూ ఉందండి. అంత యాక్టివ్గా చేయలేకపోయాను 2 సార్లు కూడా. నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం స్ట్రెయిన్ అయిపోయారు. ఈసారి కూడా మేము ఆల్రెడీ వచ్చినప్పటి నుంచి గుళ్ళన్నీ దర్శనాలన్నీ అవుతున్నాయి కదండి, స్ట్రెయిన్ అనిపించినా నైట్ మేము ఒక 2 అవర్స్ నిద్ర తీసాము కదా, సో అది మాకు చాలా ఎనర్జీని ఇచ్చింది. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా లేచి తలస్నానం చేసి గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయితే అంతగా స్ట్రెయిన్ అనిపించలేదండి, చాలా యాక్టివ్గానే చేయగలిగాము. అలాగే ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో giri pradakshina చేయడం కూడా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ giri pradakshina సమయంలో కొన్ని ఆవులు కూడా కనిపిస్తాయండి మనకి. మేము ఇక్కడ కనిపించిన మొదటి ఆవు ఇది. ఇక్కడ నమస్కారం చేసుకొని బయలుదేరాము. arunachalam లో giri pradakshina చేస్తూ ఉంటే మనకి రోడ్ సైడ్ అంతా కూడా చాలా డర్టీగా అనిపిస్తుందండి. అంటే క్లీనింగ్ అనేది పెద్దగా లేదు. మన విజయవాడలో అయితే మనకి తెల్లవారేసరికి రోడ్లన్నీ కూడా చాలా క్లీన్ చేసేస్తారండి. ఇప్పుడు రౌండ్గా ఉండే బ్రష్ టైప్ మిషన్స్ కూడా వచ్చాయి కదా, వాటితో క్లీన్ చేస్తున్నారు. చాలా నీట్గా ఉంటాయి. తెల్లవారక ముందే క్లీనింగ్ అంతా అయిపోతుందండి. కానీ ఇక్కడ ఈ నైట్ టైం అంటే మేము స్టార్ట్ అయినప్పుడు 2:30 ఆ టైంకి ఇలానే ఉన్నాయి. మా giri pradakshina అయిపోయే టైంకి కూడా ఇలానే ఉన్నాయండి. క్లీనింగ్ అయితే ఎవరు రాలేదు. ఇక్కడ అంతగా శ్రద్ధ పెట్టారేమో అనిపించింది క్లీనింగ్ పైన వాటిపైన. మొదటి లింగం దగ్గరికి వచ్చేసామండి. బయట గేట్ వేసేసి ఉంది. ఈ టైంలో పంతులు ఉండరు ఎర్లీ మార్నింగ్ టైంలో. ఇక బయట నుంచి నమస్కారం చేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ ముందు రోజే ఆటోలో giri pradakshina చేసినప్పుడు దీపాలన్నీ వెలిగించేసాం కదా, అందుకని ఈసారి దీపాలు ఏం పట్టుకోలేదు. మొదటి లింగం నుంచి రెండవ లింగానికి వెళ్ళేటప్పుడు దారిలో చిన్న చిన్న కంకర్ చిప్స్ ఉంటాయండి. అస్సలు కాలికి ఇవి ఎలా గుచ్చుకుంటాయో. అయినా సరే ఎవరికి గుచ్చుకోనట్టే ఇక్కడ కూడా స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతారండి. కానీ నాకు మాత్రం ఈ ప్లేస్ వచ్చినప్పుడు నడవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఆ ప్లేస్ కొంచెం దూరమే ఉంటుందండి, ఇంకా కాసేపు భరించి నడిచేస్తాను అలానే. మొదటి 2 లింగాలకి పెద్దగా డిస్టెన్స్ ఉండదండి, కొంచెం దగ్గరలోనే ఉంటాయి రెండు.
giri pradakshina చేసేటప్పుడు మనం అక్కడ కొండకి కుడివైపు ఎప్పుడు నడవకూడదంటండి, ఎడమ పక్క మాత్రమే giri pradakshina చేయాలంట. కుడి పక్కన ఎప్పుడు దేవతలు giri pradakshina చేస్తూ ఉంటారంటండి. అందుకని మనం ఎడమ పక్కన మాత్రమే giri pradakshina చేయాలి. giri pradakshina చేస్తున్నప్పుడు మనకి పక్కనే ఉన్న కొండని చూసుకుంటూ నమస్కారం చేసుకొని అరుణాచల శివ అనుకుంటూ చేయాలంట. కానీ మనం చీకట్లో చేసినప్పుడైతే తెల్లవారేంత వరకు ఆ కొండ కనిపించదండి. మేము ఈ ప్రదక్షిణ చేస్తూ ఉంటే మధ్యలో ఒక ఆవు కనిపించిందండి. గమనించారా మీరు? ఈ ఆవుకి 6 కాళ్ళు ఉన్నాయి. మామూలుగా కింద ఉన్న 4 కాళ్ళు, పైన ఇంకొక 2 కాళ్ళు ఉన్నాయండి. ఇటువంటివి మనకి చాలా అరుదుగా కనిపిస్తాయండి. మా అదృష్టం కొద్దీ ఆ గోమాతని దర్శించుకొని నమస్కారం చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మేము ఈ చిన్న చిన్న బ్యాగ్స్ పట్టుకుంది అందుకేనండి. ఇక్కడ ఏ సాధువులైనా సరే మనం giri pradakshina చేస్తూ ఉన్నప్పుడు భిక్ష అడిగితే తప్పకుండా ఇవ్వాలంటండి. వాళ్ళకి ఇవ్వకుండా మనం ముందుకు వెళ్ళిపోకూడదంట. ఏ రూపంలో ఎవరు వచ్చి అడుగుతారో తెలియదు కదా. అలా అని చెప్పి ఇక్కడ మనకి ఎదురయ్యే ప్రతి సాధువులు మనల్ని అడగరండి. పక్కన రోడ్ పైన ఫుట్పాత్ మీద కూర్చొని ఉంటారు, కొంతమంది ధ్యానంలో ఉంటారు. అలా అని ప్రతి ఒక్కరూ మనల్ని అడగరు. అది మాత్రం ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎప్పుడైనా giri pradakshinaకి వెళ్తే. అందరూ అడగరు, ఎవరో కొంతమంది మాత్రమే. అది కూడా మనం ఫ్యామిలీతో giri pradakshina చేస్తున్నా ఎవరో ఒక్కరిని మాత్రమే దక్షిణ అడుగుతారండి. అలాంటప్పుడు తప్పకుండా దక్షిణ వేయాలి. సో giri pradakshinaకి వెళ్ళేవారు మర్చిపోకుండా చిల్లర కాయిన్స్ కూడా తీసుకొని వెళ్ళండి. అలాగే ఇంకొక లింగం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ కూడా బయట నుంచే దర్శనం చేసుకున్నాము. గేట్లన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చేంత వరకు giri pradakshina చేసేవాళ్ళు ఎవరూ మాకు కనిపించలేదండి. కానీ ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే చాలామంది కనిపించారు. మనం ఎంత చీకట్లో వెళ్ళినా అస్సలు భయపడక్కర్లేదండి. ఎప్పుడు భక్తులు ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. అలాగే లైట్స్ కూడా ఎప్పుడు ఆన్లోనే ఉంటాయండి. ఇలా ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి శివలింగాలతో పాటు కొన్ని కొన్ని గుళ్ళు కూడా వస్తాయండి. వాటిని కూడా దర్శించుకోవాలి. ఇక్కడ మనకి శ్రీవారి పాదాలు, పెద్ద పాదాలు ఉన్నాయి చూసారా. ఈ పక్కనే ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుందండి. ప్రదక్షిణ చేస్తున్నంతసేపు అడుగడుగున ఏదో ఒక గుడి వస్తూనే ఉంటుంది. ఏదో ఆడతా పాడతా చేసాంలే అన్నట్టు సరదాగా మాట్లాడుకుంటూ కాకుండా అరుణాచల శివ అరుణాచల శివ అని మనసులో నామాన్ని స్మరించుకుంటూ ఎప్పుడు శివాయ తండ్రిని తలుచుకుంటూనే giri pradakshina చేయాలండి. అలా చేసిన giri pradakshinaకి ఫలితం ఉంటుంది. మనకి ఎంత అలసట అనిపించినా సరే మనసులో ఆ స్వామి నామం తలుచుకోవడం మాత్రం ఆపకూడదు. అలానే ఈ గుడి పక్కనే ఇంకొక లింగం ఉంటుందండి. ఇక్కడ బయట అంతా కొంచెం చీకటిగా అనిపించింది, లైట్లు ఏమీ లేవు. ఏవైనా అనారోగ్య సమస్య ఉండి giri pradakshina చేయలేము, కాలినడకన ఇంత దూరం నడవలేము అనుకునే వాళ్ళు ఆటోలో కూడా giri pradakshina చేయొచ్చండి. అలా కూడా చాలామంది చేస్తారు. కొంతమంది సాక్స్ వేసుకొని కూడా చేస్తారండి. కానీ చెప్పులు మాత్రం వేసుకోకూడదండి. ఒకవేళ నడవలేము, ఏదైనా పాదాల్లో ప్రాబ్లం ఉంది అనుకుంటే సాక్స్ వేసుకొని చేసుకోవచ్చు. అలాగే మనకి ఈ ప్రదక్షిణలోనే ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారి దర్శనం కూడా అవుతుంది. చూస్తున్నారు కదా విగ్రహాలు ఎంత రౌద్రంగా ఉన్నాయో. నిన్న నేను పెట్టిన వీడియోలో చూపించింది వారాహి అమ్మవారి గుడి అండి. అది పెద్ద గుడి. అది giri pradakshina టైంలో కనిపించదు మనకి, దానికి సపరేట్గా వెళ్ళాలి. ఇవి మనకి ప్రదక్షిణ చేస్తూ ఉంటే పక్కన ఉండే గుళ్ళు ఇవి. నెక్స్ట్ వాయులింగం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ప్రతి చోట దర్శనం చేసుకొని బయటికి రావడం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ టైం కదా, క్రౌడ్ లేదు, అలాగే చిరాకు లేదు, ఎండ లేదు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. కొంచెం స్టామినా ఉన్న వాళ్ళైతే కాళ్ళ నొప్పులు లేకుండా బాగానే నడిచేస్తారండి. కానీ నాలాగా కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి కొంచెం కొంచెం కాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయినా సరే మనం నడిచేయచ్చు. కాకపోతే ఎక్కడైనా కూర్చోవాలి అనిపించినప్పుడు ఎక్కువసేపు కూర్చోకూడదండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా కూర్చొని వెంటనే స్టార్ట్ అయిపోవాలి. మనం ఎక్కువసేపు కూర్చుంటే మళ్ళీ తిరిగి నడవలేము, కొంచెం కష్టం అనిపిస్తుంది. అసలు కూర్చున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయడానికి కూడా మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఇలా ప్రతి లింగం దగ్గర కాసేపు కూర్చొని మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు. ఇక్కడ మేము ముగ్గురం కూడా సేమ్ డ్రెస్ వేసుకున్నాం కదా, మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు. మేము ప్రదక్షిణ చేసుకుని గుళ్ళోకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చాలామంది అడిగారండి, మీరు giri pradakshina చేసి వచ్చారు కదా. నేను, మా అక్క, మా వదిన ముగ్గురం అనుకునే తీసుకున్నామండి, కావాలనే తీసుకున్నాము. ఒకవేళ మీకు ఈ డ్రెస్ లింక్ కావాలి అంటే ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశానండి. అక్కడికి వెళ్ళి చూస్తే మీకు డ్రెస్ కాస్ట్ కానీ లింక్ కావాలన్నా కూడా అక్కడ మీకు లింక్ కూడా దొరుకుతుంది. అసలు ఎందుకు తీసుకున్నామంటే ఇది సమ్మర్ కదండి, giri pradakshina అంటే సమ్మర్లో మనకి కంఫర్ట్గా ఉండే డ్రెస్ వేసుకోవడమే బెస్ట్. ఇలా లెగ్గిన్స్ లాంటివి కాకుండా ప్యూర్ కాటన్లో చక్కగా మనకి ఇలా స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చేలాగా ఉంటే ఫ్రీగా ఉంటుంది అనిపించింది. సో దానికోసమనే సెర్చ్ చేసి మరీ తీసుకున్నానండి. అలానే పెద్ద కాస్ట్ కూడా కాదు, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. చాలా చాలా తక్కువకే తీసుకున్నానండి డ్రెస్సు. ఒక్క డ్రెస్ 250 రూపీస్కే తీసుకున్నానండి. నిజంగా నమ్మబుద్ధి కావట్లేదు కదా, ఇంత తక్కువలో కాటన్ అండి, ప్యూర్ కాటన్ మెటీరియల్ వచ్చింది. అండ్ వేసుకున్నాక కూడా చాలా కంఫర్ట్గా అనిపించిందండి. మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ మా giri pradakshina కంప్లీట్ అయిపోతుంది అనగా తెల్లవారిపోయిందండి. అప్పుడు 5:36 అలా అవుతుంది టైము. ఎగ్జాక్ట్గా మనం ఎక్కడ ఉన్నాము, ఎన్నో లింగం దగ్గర ఉన్నాము, ఇంకా ఎన్ని లింగాలు దర్శించుకోవాలి, ఇవన్నీ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కదా. సో మనకి ఎక్కడికక్కడ ఇలా బోర్డ్స్ ఉంటాయండి. ఇవి చూసుకుంటే మనకి క్లారిటీ వచ్చేస్తుంది, మనకి ఇంకా ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళాలి, నెక్స్ట్ రాబోతున్న లింగం ఏంటి, ఇవన్నీ కూడా ఇలా నేమ్ బోర్డ్ పైన ఉంటాయండి. అవి చూసుకుంటూ వెళ్ళొచ్చు.
ఇక తెల్లవారుతుందనగా మనకి అరుణగిరి చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకా ఆ స్వామికి ఆ arunachalam కొండకి నమస్కారం చేసుకొని giri pradakshina భక్తితో చేసుకుంటూ అలానే ముందుకెళ్ళిపోయాము. కానీ తెల్లవారక ముందు ఒక 3 to 4 ఆ టైంలో అయితే చీకటిగా ఉన్నప్పుడేనండి ఒక సాధువు కనిపించారు మాకు. ఆయన ధ్యానంలో అలా కూర్చొని ఉండిపోయారండి, కొంచెం కూడా కదలికలేదు. కరెక్ట్గా arunachalam కొండ వైపుకు తిరిగి అలా ధ్యానంలో ఉన్నారు. ఆయన్ని చూడగానే ఏదో ఒక గురువుని చూసిన ఫీలింగ్ వచ్చిందండి, అంత బాగా అనిపించింది. నా దగ్గర వీడియో ఉంటే కనుక ఆ క్లిప్పింగ్ మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. అలాగే ఒక ముగ్గురు స్వామీజీలు పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకొని భజన చేస్తూ ఉన్నారండి. ఎంత శ్రద్ధగా ఎంత బాగా పాడుతున్నారో వాళ్ళ పాటలు అయితే. అన్ని చోట్ల మేము వీడియో తీయలేకపోయామండి. ఇలాంటివి చాలా ఎదురయ్యాయి మేము giri pradakshina చేసేటప్పుడు. ఇక చివరి లింగం ఈశాన్య లింగం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేసరికి నా స్టామినా మొత్తం డౌన్ అయిపోయింది, అస్సలు నడవలేకపోయాను. అయినా సరే భక్తితో స్వామిని మనసులో తలుచుకుంటూ అలా ముందుకెళ్తున్నాను. ఇక లాస్ట్ లింగం అయిపోయినా సరే మళ్ళీ తిరిగి మనం తూర్పు గోపురం దగ్గరికి రావాలి కదా, మెయిన్ రాజగోపురం దగ్గరికి. సో ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడికే కొంచెం తెల్లవారిపోయింది, మార్నింగ్ 7 అయినట్టుంది. అసలు మా అమ్మ ఫస్ట్ టైం కదా giri pradakshina చేయడం, నడవలేరేమో అనుకున్నాను. అలాంటిది మేమే నడవలేకపోయాం. మా అమ్మ చాలా ఎనర్జెటిక్గా నడిచింది. మా అమ్మ మా మావయ్య ఇద్దరూ ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా నడిచారండి. అసలు ఎలాంటి కాళ్ళ నొప్పులు అనలేదు. ఎంతైనా ఆ రోజుల్లో వాళ్ళు తీసుకున్న ఫుడ్ని బట్టే ఉంటుంది కదా, ఈ రోజుల్లో మనం తీసుకునే ఫుడ్కి మనకున్న స్టామినా ఇంతే ఉంటుంది. మనకన్నా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు కదా. అదిగోండి స్వామి గోపురం కనిపిస్తుంది కదా, అది చూడగానే ఎంత సంతోషం వేసిందో. ఇక giri pradakshina దాదాపు పూర్తయిపోయిందండి. అంటే ఆ గోపురం కాదు, మెయిన్ గోపురం దగ్గరికి రావాలి కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కగా giri pradakshina అయితే అయిపోయిందండి. 7:30 కల్లా అయిపోయింది మాకు. కరెక్ట్గా 5 అవర్స్ పట్టింది. 2:30కి స్టార్ట్ చేసాం, 7:30కి giri pradakshina అయిపోయింది. ఇక మెయిన్ లోపల గుళ్ళో కూడా కొంచెం రష్గానే ఉందండి. సో దర్శనం అయ్యేసరికి మేము రూమ్కి వెళ్ళేసరికి 8:30 అయింది. ఒక 1-1.5 అవర్ దర్శనానికి పట్టింది. రూమ్కి వెళ్ళగానే లగేజ్ ప్యాక్ చేసేసుకుంటున్నాం అనుకుంటున్నారా? లేదండి, ఎక్కడి వాళ్ళం అక్కడ పడిపోయాం అంతే, కాళ్ళ నొప్పులతో అనమాట. ఇక ఒక 2 అవర్స్ అలా నిద్రపోయిన తర్వాత లేచి పార్సిల్ తెచ్చుకున్నామండి. భోజనం పార్సిల్ తెచ్చుకొని అందరం లంచ్ చేసిన తర్వాత ఇక మా ట్రైన్ 3 ఆ టైంకి ఉంది, 3-3:30కి. సో ఆ టైం కల్లా మేము స్టేషన్కి వచ్చేసాము రూమ్ వెకేట్ చేసేసి. ఆ కాళ్ళ నొప్పులు త్వరగా పోవాలి అంటే మనం బకెట్ నిండా హాట్ వాటర్ పెట్టుకొని ఒక 5 to 10 minutes అందులో మన కాళ్ళు పెట్టుకొని ఉంచితే తొందరగా రిలీఫ్ అవుతుందండి. సో మేమందరం అదే చేసాము. ఇక నిద్రపోయి లేచాం కాబట్టి కొంచెం బాగానే అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. సో ట్రైన్ వచ్చిన తర్వాత కూడా మాకు ఇంకొక మైనస్ ఏంటంటే మా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు. సో దానివల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము ఇంటికి రావడానికి. కానీ దర్శనాలు మాత్రం చాలా బాగా అయినాయండి. ఒక్క ట్రైన్ జర్నీ, రిటర్న్ జర్నీ మాత్రమే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మా తిరుపతి arunachalam వీడియోస్లో ఇదే లాస్ట్ వీడియో అండి. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ అరుణాచలేశ్వరుని ఆశీర్వాదంతో మళ్ళీ మళ్ళీ giri pradakshina చేయాలని మనస్ఫూర్తిగా స్వామికి మొక్కుకున్నాను. అలాగే మీ అందరికీ కూడా స్వామి అనుగ్రహంతో giri pradakshina చేసే భాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.